అంటే ఈ వికలాంగులైనటువంటి విద్యార్థులకు సంబంధించినటువంటి అవసరాలు అన్ని చోట్ల ప్రతి జిల్లాలో బాగా కనపడుతున్నాయి అధ్యక్ష. చాలా మంది మన దగ్గర ప్రతి ఎమ్మెల్యే గారి దగ్గర కూడా ఈ పిటిషన్లు వస్తాయి అధ్యక్ష. వీళ్ళని ఎక్కడికి పంపించి చదివించాలా అనే ప్రశ్న మాకు కూడా ఉంటుంది అధ్యక్ష. వీళ్ళ కోసం ప్రత్యేక స్కూళ్ళు ఏర్పాటు చేయాలనే ప్రతిపాదన కూడా ఇంతకు ముందు 2 సార్లు వచ్చింది. వీళ్ళ అవసరాల కోసం మన ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించాలని, అదేవిధంగా ఈ పిల్లల్ని అంటే కనీసం జిల్లాకు ఒక కేంద్రం అంటారా, లేకపోతే 2 జిల్లాలకు ఒక కేంద్రం.
అధ్యక్ష, నాన్ రెసిడెన్షియల్ అయితే కాలేజ్ కానీ స్కూల్ కానీ అయితే డబ్ల్యూసీలు ఎన్ని ఉండాలంటే అధ్యక్ష, ఒకటి 1 for every 40 boys and 1 for 25 girls. అట్లాగే urinal 1 urinal for 20 boys, 1 urinal for 20 girls. Residential అయితే 1 water closet for 8 boys and 1 for 6 girls.